హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం దోసకాయ టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను దోసకాయ తీసుకొని పీల్ తీసుకుంటున్నానండి. దోసకాయ ఇంత బాగా పీల్ తీసుకొని కట్ చేసుకోవాలండి. ఒకసారి దోసకాయని కట్ చేసుకున్నాక మనం సీడ్ చెక్ చేసుకోవాలండి, చేదుగా ఉందో లేదో చూసుకోవాలి. ఈరోజు పచ్చడిలో నేను సీడ్ వాడట్లేదండి, పక్కన పెట్టేసుకొని దోసకాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకోవడం వల్ల దోసకాయ త్వరగా ఉడుకుతుందండి మనం మగ్గించుకునేటప్పుడు. దోసకాయ ఎంత కట్ చేసి పెట్టుకున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు నేను ఎలా కట్ చేసుకున్నానో మీరు. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేశానండి. ఒక 6 స్పూన్ల దాకా ఆయిల్ యాడ్ చేశానండి నేను. ఇందులోకి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నానండి. నేను మంటగా ఉన్న పచ్చిమిరపకాయలు వాడుతున్నాను, 15 దాకా వేసుకున్నానండి. మూత పెట్టి వేయించుకోవడం వల్ల పచ్చిమిర్చి మన మీద పేలకుండా ఉంటాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకోవాలి. ఒకసారి చూడొచ్చండి, పచ్చిమిర్చి మగ్గిపోయాయి. నెక్స్ట్ ఇందులోకి దోసకాయ యాడ్ చేస్తున్నానండి. దోసకాయ వేసి బాగా కలుపుకోవాలండి ఒకసారి పచ్చిమిర్చిలో. ఒక 10 మినిట్స్ దాకా పడుతుందండి మనకు దోసకాయ మగ్గడానికి. ఇందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేశానండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తాను. దోసకాయ ఉడికిపోతుంది ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల త్వరగా. ఇలా అన్నీ ఒకసారి బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి మనం దోసకాయని. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను చెక్ చేసుకుంటున్నాను. దోసకాయ ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి. నెక్స్ట్ ఇందులోకి టమాటా యాడ్ చేశానండి. నేను 4 టమాటాల దాకా యాడ్ చేశాను. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. మళ్ళీ ఇంకో 10 మినిట్స్ కూడా మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. టమాటా కూడా మగ్గిపోయి దగ్గరకు అయిందాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా. ఒకసారి చూసుకుంటున్నానండి వెజిటేబుల్స్ మగ్గినాయో లేదో. ఇక్కడ చూడొచ్చు మీరు, టమాటా కూడా దగ్గరకు అయిపోయిందండి. నెక్స్ట్ ఇందులోకి నేను చింతపండు యాడ్ చేశానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి కొంచెం చిన్న సైజు నిమ్మకాయ అంత యాడ్ చేసుకున్నానండి. చింతపండు వేసినాక కూడా ఒక 1 మినిట్ మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, మగ్గిపోయింది దోసకాయ టమాటా కూడా. నెక్స్ట్ ఇందులోకి కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కొంచెం యాడ్ చేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవడం వలన. కొత్తిమీర కూడా మగ్గిందాక మగ్గించుకోవాలండి. ఒక 1.5 మినిట్లో మగ్గిపోతుందండి కొత్తిమీర కూడా. ఒకసారి అంతా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి నేను మళ్ళీ. ఇక్కడ చూడొచ్చండి, అన్ని వెజిటేబుల్స్ అన్నీ మగ్గిపోయి దగ్గరకు అయిపోయిందండి కర్రీ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి నేను. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారినాక గ్రైండ్ చేసుకోవడానికి పెట్టుకుందామండి మనం. పచ్చిమిర్చి అన్నీ ఒకసారిగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి తొలకలుగా ఉంటాయి కదా, ఫస్ట్ అది గ్రైండ్ చేసుకుంటే దోసకాయ త్వరగా నలిగిపోతుంది, సాఫ్ట్గా అవుతుంది. అందుకని ఫస్ట్ పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి 4 రెబ్బలు వెల్లిపాయ కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, పచ్చిమిర్చి అంతా గ్రైండ్ అయిపోయినాక దోసకాయ కూడా యాడ్ చేస్తున్నానండి. దోసకాయని వేసుకున్నాక ఒక 1 మినిట్ తిప్పుకుంటే సరిపోతుందండి. రోలు ఉన్నవారు రోట్లో నూరుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది రోట్లో నూరింది అయితే. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను లాస్ట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకుంటున్నానండి.
కొంచెం పలుగ్గా ఉంటే బాగుంటుందండి, మరీ సాఫ్ట్గా ఉంటే బాగోదు. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నా పచ్చడి కచ్చా పచ్చగా ఉంది. దోసకాయ టమాటా పచ్చడి రెడీ అండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే కమ్మగా ఉంటుంది. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.